మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతిరోజు ఉదయం మీకు అందించడం మాకెంతో సంతోషం. ఈ పూట దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నారో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం. యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఈ పూట దేవుని వాక్యముగా ధ్యానం చేద్దాం. యెషయా ముప్పై ఒకటి తొమ్మిది. వారు పడుచువారు దాసులగుదురు, భీతి చేత వారి ఆశ్రయదుర్గము సమసిపోవును. వారి అధిపతులు ధ్వజమును చూచి భీతి నొంది వెనుక దీయుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సియోనులో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నవి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే అష్షూరీయుల గురించి దేవుడు ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఇజ్రాయేల్ ప్రజలారా, ఏ అష్షూరీయులు చూసి మీరు భయపడుతున్నారో వారిని నేను ఏ విధంగా చేయబోతున్నానో చెబుతూ చివరిగా ఆయన ఒక చిన్న మాటను ప్రస్తావించినట్లుగా మనం చూస్తున్నాం. సియోనులో నుండి అగ్నియు యెరూషలేము నుండి కొలిమి ఉన్నవి అనే మాట మనం చూస్తున్నాం. సియోను అనే మాటకు సేవకుడని, యెరూషలేము అనగా సంఘమని అర్థము. సేవకుడు అగ్నిలా మండితే సంఘము కొలిమిలాగా మండాలి. చూడండి, ఈ అనుభవాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు అంటే హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మన దేవుడు అగ్ని అయి ఉన్నాడు. ఆయన అగ్ని అయి ఉన్నాడు గనక అగ్ని అయిన దేవుడు సేవకుడును అగ్నిగాను మలిచాడు అని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలోనే పరిశుద్ధాత్మ దేవుడు ఒక చక్కని మాట ప్రస్తావించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడో ఏడో వచనం, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసి ఉన్నాడు. దేవుడు తన సేవకులను అగ్నిలాగా సంఘము కొలిమిలాగా మారాలని ఆశపడుతున్నాడు. మరి ఈరోజు మనం కొలిమిలాగా మారామా?
కుమ్మరివాని పని కొండలో కనబడుతుంది, దేవుని పని సంఘంలో కనబడుతుంది. కుమ్మరివాని యొక్క చేతి పని ఎలాగైతే చేసిన ఆ కుండ తయారీ విధానమో, ఒక సేవకుడు అగ్నిగా మారినప్పుడు ఆ సేవకుడి యొక్క పని కూడా సంఘంలో యొక్క తత్వాన్ని చూపిస్తుంది. ఈరోజు మరి ఈ వాక్యం వింటున్న సేవకుడా, నీ సంఘం ఎలా ఉంది? మలిన వస్త్రములు ధరించిన యెహోషువను కూడా అతడు మండుచున్న కురిమి అనే మాట మనం చూస్తున్నాం. కురిమి, కొలిమి ఇవన్నీ కూడా అగ్నిని చూపిస్తున్నాయి. కురిమి, కొలిమి అనే మాట పుటము వేయబడిన అనుభవాన్ని చూపిస్తుంది. కొన్ని బొగ్గులు ఉన్నాయి, అక్కడ ఎక్కువ మంట రాబెడతాయి, అతిగా ఉష్ణోగ్రత. పొయ్యి చూడండి, పొయ్యిలో ఉన్న ఆ నిప్పులని కొలిమి అని పిలుస్తారు. మంట, నిప్పుల మంట, పొయ్యి లోపల ఉన్నదాన్ని కొలిమి అంటారు. ఎక్కువగా కంసాలులు ఆ పని చేస్తూ ఉంటారు. నిప్పులు వేసి ఆ చక్రాన్ని తిప్పుతున్నప్పుడు మంట వెలుగుతూ ఉంటుంది. కంసాలులు తమ యొక్క వెండి, బంగారము, ఇత్తడి, రాగి వంటి పనులు చేయడానికి కొలిమిని ఉపయోగిస్తారని మనందరికీ చాలా బాగా తెలుసు. దేవుడు కూడా అలాగ నిప్పుల కొలిమిలాగా మండుచున్న జ్వాలలాగా మనం ఉండాలి. అలా లేకుండా నేను బొగ్గునేనండి, నేను మండుతానండి అని అనుకుంటే వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. మనం ఎంతటి వారమైనప్పటికీ సంఘంలో సహవాసంలో లేకపోతే కొంతసేపటికి చల్లారిపోతాం. కానీ సమూహంగా ఉన్నప్పుడే ఎప్పుడు మండుచున్న జ్వాలల వలె ఎగసి పడుతూ ఉంటాము. ఆ మంట ద్వారా ప్రతి దానిని కూడా కరిగించి విసిరివేస్తాము. మండుచున్న పొయ్యి మీదకి ఈగలు కానీ చెత్త చెదారం కానీ రావు. కారణం ఏంటంటే వచ్చింది ప్రతి దాన్ని కూడా కాల్చి పడేస్తుంది, మాడి చేసి మస్టు చేస్తుంది. కాబట్టి కొలిమిలాగా మనం ఉండాలి. కానీ ఈరోజు సంఘాలు ఎలాంటి కొలిమిగా ఉన్నాయి అని ఒకసారి బైబిల్ గ్రంథాన్ని తేరి చూస్తే, జ్ఞాని అయిన సొలొమోను ఒక నాలుగు రకాలైన కొలిమి ఈరోజు విశ్వాసులు కలిగి ఉన్నారు. అంతకుముందు మరొక మాట కూడా చూడండి. యెహెజ్కేలు గ్రంథంలో చక్కని మాట. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లోనే ఆ నాలుగు అనుభవాలు ఒకేసారి వివరించాడు. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. నరపుత్రుడా, ఇజ్రాయేలు నా దృష్టికి మస్టు వంటి వారైరి, అందరును కొలిమిలోని ఇత్తడి, తగరము, ఇనుము, సీసము ఐరి.
వారి వెండి మస్టు వంటి వారైరి. కావున ప్రభువు యెహోవా సెలవిచ్చిన దేవనగా మీరందరూ మస్టు వంటి వారైతిరి. నేను మిమ్మల్ని యెరూషలేము మధ్యన పోగు చేసేదను. ఒకడు వెండి, ఇత్తడి, ఇనుము, సీసము, తగరము పోగు చేసి కొలుములో వేసి దాని మీద అగ్ని ఊది కరిగించినట్లు అంటాడు. ఇక్కడే కొన్ని కొలిమి చేసే పనులు ఏంటో తెలుసా? మస్టును తీసివేస్తుంది, చెత్తా చెదారాన్ని కరిగింపజేస్తుంది, శుభ్రపరుస్తుంది. అందుకని ఈ వెండి, ఇత్తడి, రాగి, ఇనుము, సీసము వంటి ఈ లోహాలను కొలిమి దగ్గర దేవుడు చేస్తూ ఉంటాడు. ఈరోజు సంఘాలు కూడా ఇలాంటి వేరు వేరు అనుభవాల్లో రావడం బహు దుఃఖాకరం. అందులో దైవజనులు చెప్పినట్లుగా దేవుని యొక్క సంఘములో ఉన్న విశ్వాసులు నాలుగు రకాలైన కొలిమిలుగా మారుతున్నారు. మొట్టమొదటిది మనం చూసిన వారమైతే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుతున్నాను. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ఇరవయో వచనం. యెహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా నుండుటకై ఐగుప్తులో నుండి ఆ ఇనప కొలిమిలో నుండి మిమ్మలను రక్షించెను. మొదటి కొలిమి పేరు ఇనప కొలిమి. ఇనుము తయారవుతుంది ఆ కొలిమిలో. ఆ ఫ్యాక్టరీ అంట ఇనుము తయారు చేసే ఫ్యాక్టరీగా మారింది అనే మాట చూస్తుంది. సంఘములో చాలామంది అందరూ బంగారం అవరు, వెండి అవరు, ఇత్తడవరు. కానీ మొదటిగా కొంతమంది ఇనుములాగా తయారవుతారు. ఈ ఇనుముకున్న లక్షణం ఏంటో చూడడం. పదకొండో అధ్యాయం యిర్మీయా గ్రంథము పదకొండో అధ్యాయం నాలుగో వచనం. ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దేవు దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చి తిని, నేడున్నట్లు పాలుతేనె ప్రవహించు దేశమున మీ పితరులకు ఇచ్చేదనని వారి నేను చేసిన ప్రమాణములు నేను నెరవేర్చినట్లు మీరు ఈ వాక్యమును విని, మీరు నా వాక్యమును విని నేను మీకు ఆజ్ఞాపించి విధులన్నిటినీ ఈ నిబంధన వాక్యమును అనుసరించిన ఎడల మీరు నా జనులైయుందురు, నేను మీ దేవుణ్ణి యుందును. ఇనప కొలిమి ఐగుప్తు కొలిమి. ఐగుప్తు యొక్క కొలిమి యొక్క లక్షణం ఏంటో తెలుసా? కఠినము. ఇనుము చాలా కఠినంగా ఉంటుంది, త్వరగా కరగదు. ఈరోజు సంఘాల్లో కూడా ఇనప కొలిమి వంటి వారయ్యారు. ఈ లోకపు ఆశలు త్వరగా పోవు, లోకపు అలవాట్లు త్వరగా వదలరు. లైట్ వేసినప్పుడు ముద్దు పెట్టుకునే వాళ్ళే వాళ్ళే, విగ్రహం కనబడినప్పుడు దండం పెట్టిన వాళ్ళు వాళ్ళే. ఎంత దేవుడిని తెలుసుకున్న భక్తి చేసినా ప్రతి దానికి కూడా అది ఊత పదము మరొక విషయం. నేను కూడా చాలాసార్లు కొన్ని సంఘాల్లో చూస్తాను, బాగా హిందుత్వంలో ఉన్న బయటకు వచ్చిన సంఘాల్లో కూడా కొన్నిసార్లు డబ్బు విషయానికి వస్తే లక్ష్మి అని, సూర్యుడికి నమస్కారం అని, అన్య ఆచారం ఇంకా విడిచిపెట్టలేని జనముగాను మారిపోయారు. కొంచెం ఒకవేళ గట్టిగా చెప్పాము అనుకోండి, మనసు నొచ్చుకుంటుంది వాళ్ళకి. జాయిగా చెప్పాము అనుకోండి, సమయం ఎప్పటికో అవుతుంది. అయినప్పటికీ ఇనుపు కొలిమి వంటి కఠినమైన వారిని సైతము కూడా మనం అగ్ని చేత కాల్చాలి, మలుచుకోవాలి. మనకు అవసరమైనట్లుగా సుత్తి దెబ్బలతో కొట్టైనా సరే మంటను పెట్టి కొట్టి ఆ ఇనుప వస్తువును తయారు చేసుకోవాలి. సమయం పడుతుంది. దైవజనమా, సంగమా, కొన్ని పర్యాయములు మనము ఇనప కొలిమి వంటి వారముగా మారుతూ ఉంటాం. మనలో ఉన్న ఐగుప్తి పోదు. చూడండి, ఐగుప్తి ఐగుప్తి నుంచి వచ్చిన నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళతో గడిపారేమో. సంఖ్యాకాండం పదకొండు దగ్గరికి వచ్చేటప్పటికి దేవుడు వారికి మన్నా పెడుతుంటే, లేదు లేదు మాకు ఐగుప్తులు కూరగాయలు గుర్తొస్తున్నాయి, దోసకాయలు గుర్తొస్తున్నాయి, ఏమండి కీరాకులు గుర్తొస్తున్నాయి, కీరదోసలు గుర్తొస్తున్నాయి, అక్కడ తింటేనే బాగుంది, అక్కడ ఉంటేనే బాగుంది అంటూ చాలాసార్లు ఐగుప్తు యొక్క అనుభవాలను గుర్తు చేసుకున్న వారు ఇశ్రాయేలు ప్రజలు. ఈ మన అన్యజనులు సైతం కూడా క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా ఇలాంటివన్నీ ఎన్నో గుర్తు చేసుకుంటూ సేవకుడికి కఠినంగా మారుతూ, హృదయాన్ని కఠినపరుచుకుంటూ, అలవాట్లు విడిచిపెట్టుకోలేక వెనుదిరిగే అనుభవాలతోనూ సతమతమైపోతున్న ఇనప కొలిమి వంటి ఇజ్రాయేలుగా మనం ఉన్నామేమో గమనించండి. మనము గమనించిన వారి యొక్క సంఘములో మొట్టమొదటిది ఐగుప్తు యొక్క స్వభావం కలిగిన ఇనప కొలిమి, ఇనప కొలిమి. ఇక రెండవ కొలిమి దగ్గరికి వస్తున్నాను. రెండవ కొలిమి సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం, సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని కూడా మనం చదువుకుంటే, మోస చేత వెండి కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధించవచ్చును. రెండవ కొలిమి వెండి కొలిమి, వెండి కొలిమి. ఈ వెండి కొలిమికి ఉన్న అనుభవం ఏంటి అంటే పరిశోధించవచ్చు. వెండిని పరిశోధించినట్లు నేను నిన్ను పరిశోధిస్తున్నానని నలభై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథము, యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. వెండి అనగానే ఇబ్బంది, పరిశోధన. మన దేవుడు టెస్ట్ చేసే దేవుడు. అందుకని ఒక భక్తుడు అన్నాడు, without a test there is no testimony. శ్రమ లేకుండా నేను క్రీస్తుని అంగీకరించాను అని కనుక సాక్ష్యం లేకపోతే నీ సాక్ష్యం వృధా.
క్రీస్తులోకి వచ్చేటప్పుడు ఎన్నో శ్రమల గుండా, ఇబ్బందుల గుండా, వ్యాధుల గుండా మనం వస్తాం. అలా ఏమీ లేదు అనుకుంటే నువ్వు ఇంకా క్రీస్తులో సంపూర్ణతగా తయారవ్వలేదు. వెండిగా తయారవ్వాలంటే పరిశోధన అవసరము, పరిస్థితుల యొక్క ఇబ్బందులు అవసరము, వేడి మంట అవసరము, కాల్చబడే అనుభవం అవసరము. కాబట్టి వెండి కొలుములో శ్రమలు అనుభవించే విశ్వాసులు ఉంటారు. వీరు క్రీస్తు కొరకు తయారవుతున్నప్పుడు కొంత విలువైన వారికి జీవితంలో కలగడానికి దేవుడు పుటము వేస్తాడు, మంటను పెడతాడు, వెలిగిస్తాడు, రగిలిపోతూ ఉంటారు. పరీక్షించబడిన తర్వాత వెండి తనకున్న విలువను తాను తెచ్చేటట్లుగా మనం కూడా దేవునికి విలువ తెచ్చే వారంగా మారుతాం. విలువ తీయాలన్నా చేయాలన్నా మన చేతిలోనే ఉంది. దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో విగ్రహం నమస్కారం చేయమంటే చాలామంది నమస్కరించారు. కానీ షడ్రక్ మెషక్ అబేద్నెగో మట్టుగా ఏడంతల అగ్ని కొలిమిని పెంచినా మేము మా దేవుణ్ణి తప్ప మరొకరిని మేము నమస్కరించమని చెప్పి తెగించిన విశ్వాసులాగా అగ్ని శ్రమలలో సైతము కూడా క్రీస్తును అంగీకరించే వ్యక్తులుగాను, ప్రకటించే వ్యక్తులుగాను, ఆయనను ఆరాధించే వ్యక్తులుగాను ఇబ్బంది కొలిమిలా వెండి కొలిమిగా మారిన అనుభవాలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఎంతో ఎక్కడో విశ్వాసులు ఇబ్బంది కొలిమిలో ఉన్న వెండి కొలిమిని సూచన కలిగిన అనుభవాలు కలిగి ఉంటారు. మరొక అనుభవాన్ని మనం చూస్తున్న వారి మీద ప్రియమైన దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. కొలిమి తిత్తు బహుగా బుసలు కొట్టుచున్నది గాని అగ్నిలోని సీసము వచ్చుచున్నది, వ్యర్థముగానే చోక్యము చేయుచు వచ్చు వచ్చును, దుష్టుల చొక్కమునకు రారు. ఇక్కడ ఒక కొలిమి ఉంది. ఆ కొలిమి ఏంటో రాయబడలేదు కానీ ఆ కొలిమిలో నుండి సీసం వచ్చిందంటండి. సీసము కొలిమి అంటారు. సీసము అంటే రద్దు, రద్దు. కొంతమంది కొలిమిలో రద్దులాగా మిగిలిపోతున్నారు. కానీ సీసం అంటే చాలా డేంజరస్, విషపూరితమైనది. ఈ సీసాన్ని ఎక్కడ వాడతారు అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పోలీసు తయారు చేసే బుల్లెట్ లోపల పౌడర్, గన్ పౌడర్ అంటారు. అంటే విషపూరితది, ప్రమాదకరమైనది, పేలుడు సంభవించేది. ఇది రద్దే కానీ ప్రమాదం. కొంతమంది విశ్వాసులు ఉంటారు, సంఘములో ప్రమాదకరంగా మారుతూ ఉంటారు. వీళ్ళు కూడా కాల్చబడిన అనుభవాలు ఉంటాయి. మంట ఉంటుంది, అగ్ని ఉంటుంది, ప్రార్థన ఉంటుంది. కానీ సేవకులకి దేవునికి ప్రమాదకరముగా, అవమానకరముగా, హేళనకరముగా, విషపూరితముగా, వీళ్ళు పట్టుకున్నామా, వీళ్ళ జోలికి వెళ్ళామా, అంతే సంగతులు అన్నట్లుగా ప్రమాదకరమైన విశ్వాసులు. వీరు సీసము కొలిమిలు తయారవుతూ ఉంటారు. సీసములాగా ఆ కొలిమిలు తయారయ్యే అనుభవాలు ఉంటాయి. ఈరోజు విశ్వాసి, నీ సేవకుడికి నీ వల్ల మేలా లేదా నీ వల్ల నష్టమా, నీ వల్ల ప్రమాదమా, నీ వల్ల దేవునికి అవమానమా? కొన్నిసార్లు ఇలాంటి సీసము వంటి అనుభవాలు కలిగి ప్రమాదకరము విషపూరితమైన అనుభవాలతో సంఘం ఉంటుంది. ఇక చిట్ట చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము మూడవ వచనం. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము మూడవ వచనం. వెండికి మూస తగినది, బంగారమునకు కొలిమి తగినది అన్నాడు. హృదయ పరిశోధకుడు యెహోవాయే. బంగారు కొలిమి, బంగారు కొలిమి, ఇది చివరి కొలిమి. అందుకని దైవజనులు కూడా కలిమి కావాల్సిన వారులారా కొలిమిలోనికి రండి అన్నారు దైవజనులు బొమ్మూరి దేవదాసయ్య గారు. కలిమి అనే ఆశీర్వాదాన్ని చూడాలి అంటే కొలిమి అనే అగ్ని శ్రమల్లోనికి నువ్వు వస్తే హృదయ పరిశోధకుడైన దేవుడి యొక్క చేతుల్లోకి వెళ్తావు. దేవుని చేతిలో బలముగా వాడబడే వ్యక్తులుగా నువ్వు మారుతావు. ఈరోజు దేవుని చేతిలో పడి, దైవా మమ్మల్ని దీవించుము, ఎన్ని శ్రమలు వచ్చినా తట్టుకుని నిలబడే శక్తి నాకు ఇమ్మని ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాం. దేవుని చేతిలో పడేవారు బహు తక్కువ మంది. తమ మారాలి, తమ బ్రతుకును మార్చుకోవాలి, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి అనుకుంటే ఆ కంసాలి చేతిలోనికి వెండు, ఆ యొక్క వెండి కంటే బంగారం వచ్చినప్పుడు తన ముఖం అందులో ప్రకాశించేంత వరకు కూడా దాన్ని వెలిగిస్తాడు, కాలుస్తాడు. ఎప్పుడైతే బంగారపు దాంట్లో ఆ కంసాలి యొక్క ముఖము కనబడుతుందో వెంటనే దాన్ని ఆపేస్తారు. చూడండి, పేతురు గారు ఆ మాట రాశారు మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో. దేవుడు మనల్ని ఎలా పరిశోధిస్తాడు అంటే ఏడో వచనం, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగును. దేవుని చేత పరీక్షించబడినప్పుడు నిలబడుతుంది. పరీక్షలో నిలిచేది సువర్ణం, అగ్ని శ్రమల్లో నిలిచేది సువర్ణం, దేవుని చేతిలో ఉండేది సువర్ణం. సంగమా, వెండి సువర్ణము రెండు కొంచెం విలువిచ్చినవి. సీసము ఇనుము సేవకుడిని దేవుడిని ఇబ్బంది పెట్టేవి. ఏ కొలిమిలో ఉన్నావు? దేవుని కొలిమిలో ఉన్నావా లేదా సాతాను కొలిమిలో ఉన్నావా? తీర్మానం నీదే. ఇనుము సీసమునకు అంత విలువ ఉండదు, వెండి బంగారమునకు విలువ ఎక్కువ. అది దేవుని చేత పరీక్షించబడుచున్న పవి. నీవు కూడా దేవుని పరీక్షలో నిలబడగలిగితే, పరీక్షలో నెగ్గగలిగితే వెండి బంగారమునకు కలిగిన అనుభవాలు, విలువలు దేవుడు నీకు నీ కుటుంబానికి ఇవ్వాలని ఆశపడతాం. అందుకేగా యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది.
అటు దేవదేవుని చేతిలోకి వెళ్ళి పరీక్షించి పరిశోధించబడిన అనుభవాల్లో నిలిచి విలువైన వ్యక్తులుగా మారే కృప, దేవుని యొక్క చేత మెప్పును పొందే భాగ్యము ఆ దేవదేవుడు మనందరికి అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం నాకును మాకును మా అందరికీ దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం వెండి బంగారము వంటి విలువైన వస్తువులుగా అగ్ని కొలుములో మండి దేవుని కొరకు సేవకుడుగా అగ్నిగా సంగమ కొలిమిగా మారినట్లు మేము కూడా వెండి బంగారపు కొలిమిగా మారి నేను ఘనపరిచే కృప దేవదేవుడు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.